బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఒకవైపు రాష్ట్రానికి రాజధాని లేదు, మరోవైపు నా వార్డులో అభివృద్ధి లేదు, అందుకే పార్టీ మారా అని వెల్లడించారు 31వ వార్డు వైసీపీ కౌన్సిలర్ మానసారెడ్డి. తెనాలిలోని ఆర్ కన్వెన్షన్ హాల్లో వైసీపీ పార్టీ నుండి జనసేన పార్టీలోకి వచ్చిన సందర్భంగా కౌన్సిలర్ మానసారెడ్డి, మార్కెట్ యార్డు మాజీ డైరెక్టర్ ఆదిలక్ష్మిల అభినందన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు పాల్గొన్నారు. తొలుత నాదెండ్ల మనోహర్ పార్టీ కండువాను మానసారెడ్డి, ఆదిలక్ష్మి మెడల్లో వేసి వారిని జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మానసారెడ్డి మాట్లాడుతూ, రాజకీయాల్లోకి తాను ఎంతో ఆశగా వచ్చి ప్రజాసేవ చేయాలనుకుంటే తన వార్డులో ఎక్కడ అభివృద్ధి లేకుండా కుంటుపడిందని, తన వార్డు ప్రజలకు న్యాయం చేయలేకపోయానని, అందుకే గతంలో అభివృద్ధి చేసి చూపించిన నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేన పార్టీలో చేరుతున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన.
చెగువేరా కథం, శేషేంద్రుడి పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా. పవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక.
పార్టీ కోసం ధైర్యంగా నిలబడి పోరాటం చేసినా కూడా ప్రజల్లో సరైన అవగాహన లేనప్పుడు పార్టీ ఎటువంటి కార్యక్రమాలు చేస్తుందో నష్టపోయేది అంతిమంగా పాపం మానసారెడ్డి గారు లాంటి వాళ్ళు. ఎందుకంటే ఒక కెరియర్ కోసం రాజకీయాల్లో మనం ఒక అడుగేసినప్పుడు, ఒక్కొక్క మెట్టు మనం కష్టపడి ఎదిగినప్పుడు భవిష్యత్తులో మనకు ఒక ఫ్యూచర్ ఉంటుందన్న నమ్మకంతో బాగా చదువుకున్న వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, అనేక భాషల్లో మాట్లాడగలిగే వ్యక్తి, ఆమెకున్న అభిప్రాయాలు ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగే వ్యక్తి. అటువంటి వ్యక్తులు చాలా అవసరం మనకి ఈ రోజున రాజకీయాల్లో. ఒక మహిళగా ఆమె పడిన కష్టాలు, ఒక మంచి కుటుంబం నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు, అనేక ప్రాంతాల్లో వీళ్ళు పర్యటించినప్పుడు అక్కడ ఉన్న వ్యవస్థను చూసి ఇక్కడ కూడా ఆ వ్యవస్థ తీసుకొచ్చే మార్పు తీసుకురావాలనే ఆలోచనతోటి ఆమె వైఎస్ఆర్సీపీ పార్టీలో కౌన్సిలర్గా నిలబడి ప్రజలకి సేవలు చేయాలని అనుకున్నారు. నేను చెప్పిన నాలుగు మాటలు ఆమెతోటి ఏంటంటే, ఆ సమయం అయిపోయింది, భవిష్యత్తు గురించి మనం మాట్లాడుకుందాం, గతంలో ఏం జరిగిందో మనం పక్కన పెట్టేసి ఖచ్చితంగా మీ భవిష్యత్తు కోసం, అంటే వ్యక్తిగతంగా ఆమెకి ఏదో లబ్ధి కలుగుతుందని కాదు, కానీ ఆమె ద్వారా ఆమె వార్డులో ఉన్న ప్రజలకి, మన తెనాలి నియోజకవర్గానికి, మన ప్రజలకి పట్టణంలో ఉన్న సమస్యలపైన ఇంకా లోతైన అవగాహన తెచ్చుకుని తప్పకుండా భవిష్యత్తులో అండగా నిలబడతాం. మీరు నడిచే ప్రతి బాటలో కూడా, అడుగులో కూడా మీకు కావాల్సినంత సైన్యం మీకు అందుబాటులో ఉండి, ప్రభుత్వ కార్యక్రమాలు మీకు అందుబాటులో ఉండి ప్రజలకి మేలుగా మీరు సేవ చేసే విధంగా మా వంతు మేము సహాయం చేస్తామని ఆ రోజు మాట ఇచ్చాను. దయచేసి ఈ సందర్భంగా కావాలని కొంతమంది వ్యక్తిగతంగా విమర్శలు చేయొచ్చు, కానీ మానసారెడ్డి గారు మాత్రం నిండు మనసుతోటి ఏ మాత్రం కూడా వేరే ఆలోచన లేకుండా ఒకే ఒకే మాట పైన నా వార్డు ప్రజలకి నేను చేయాల్సిన కార్యక్రమాలు చేసుకోలేకపోయాను, కనీసం భవిష్యత్తులో మా వార్డు ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించాలి, అభివృద్ధి చేసి చూపించాలి, సంక్షేమం చేసి చూపించాలి, ఒక విలువలతో కూడిన రాజకీయాల కోసం నేను ముందుకు వస్తున్నాననే ఆలోచనతో ఆమె వచ్చారు. వాస్తవంగా మొట్టమొదటి రోజు సారి కలిసినప్పుడు ఇంకా ఎన్నికలు చాలా దూరంగా ఉన్నాయి. ఎన్నికల కోసం మానసారెడ్డి గారు రాలేదు, ఓట్ల కోసం ఆమె రాలేదు. ఆమె వచ్చింది నిజాయితీగా విలువతో కూడిన రాజకీయాలు చేయాలి, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసి చూపించాలి ఆదర్శవంతంగా, వార్డులో ఈ విధంగా కష్టపడితే ఒక కౌన్సిలర్ ఒక మార్పు తీసుకురావచ్చని చూపించాలని తపనతోటి ఆమె ఈ రోజున జనసేన పార్టీలో చేరుతున్నారు. దానికి మనస్ఫూర్తిగా నేను ఆమెని అభినందిస్తూ ఆహ్వానిస్తున్నాను.
2019కి ప్రతి ఇంటికి కూడా నేను నీళ్లు అందిస్తానని చెప్పినటువంటి పాలన ఈ ప్రభుత్వం. నిన్న 29వ వార్డులో పర్యటనకి వెళ్ళినట్టున్నారు మనోహర్ గారు. ఎన్నేళ్లలో మాకు మంచినీళ్ళు రావట్లేదని చెప్పారు అనేది ఆయన చెప్పాలి, నేను చెప్పకూడదు. ఈ రకంగా ప్రతి కాలనీలో కూడా ప్రతి ఎవరికి కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా మంచినీళ్ళ సదుపాయాన్ని కలగజేయాలని ఆలోచించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. గతంలో మనోహర్ గారు దాన్ని తీసుకొచ్చినటువంటి ఆ పథకాన్ని తీసుకొచ్చినటువంటి నేపథ్యం అయితే, ఈరోజు ఆ పథకాన్ని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని నీరుగార్చడమే కాకుండా ఈ రోజున మనం పార్కులు ఏర్పరిస్తే కొత్తగా ఏమైనా పార్క్ ఏర్పరిచారా, కొత్తగా ఏమైనా నీళ్ళ వసతి కల్పించారా, లేదా కొత్తగా రోడ్లు ఏమైనా వేసారా? వీళ్ళు చేసిన పని ఏంటో మనకు ఎవరికి తెలియదు, అర్థం కాదు. అదేమంటే ట్యాంక్ బండ్ మీద బొమ్మల గురించి మాట్లాడటం బిగించేశారు ఈ మధ్య. ఈ రకమైనటువంటి విధానంతో వీళ్ళు ఉండబట్టే ఈ రోజున నిరాశ నిస్పృహలు చెందుతూ ఉన్నారు తెనాలి పట్టణ ప్రజలు కానీ, తెనాలి నియోజకవర్గ ప్రజలు కానీ. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తెలుగు జాతి ఉందో ఆ తెలుగు జాతి యావత్తు తెలుగు జాతి నిర్వీర్యమైనటువంటి పరిస్థితిలో నిజంగా గర్వంగా ఉండాల్సినటువంటి తెలుగు జాతి తల వంచుకునే పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలన, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, గాంధారి పుత్రులాగా 151 మంది వైసీపీ పార్టీ, మామూలుగా గాంధారి 101 మందినే కాదు కానీ ఈ యొక్క వైసీపీ పార్టీ 151 మందిని కంటే మరి ఎవరు మరి కళ్ళగడ్డలు కట్టుకొని పాలన చేసే విధంగా అంత దుర్మార్గంగా వాళ్ళు ఎందుకు కళ్ళ గొడ్లు కట్టుకున్నారంటే అదొక పవిత్రత కోసం కళ్ళ గొడ్లు కట్టుకున్నారు. ఆ రోజు ధృతరాష్ట్రుడు అంధుడైనందువల్ల ధృతరాష్ట్రుడి భార్య. కానీ వీళ్ళు కళ్ళకి గుడ్డ వాళ్ళు కట్టుకుంటే వీళ్ళు 5 కోట్ల ఆంధ్రులకి కళ్ళకి గుడ్డలు కట్ట ప్రయత్నం చేసినటువంటి నాయకత్వం ఎవరిదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. 5 కోట్ల మంది ఆంధ్రులకి కళ్ళ గుడ్డలు కట్టి ఎన్ని పాపాలు చేయాలో అన్ని పాపాలు మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వంలో అమ్మ నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది ఒక గొప్ప నిర్ణయంగా నేను భావిస్తా ఉన్నా. ఇది ఒక పవిత్రతతో కూడినటువంటి నిర్ణయంగా నేను భావిస్తా ఉన్నా. ఇవాళ మా పార్టీలో చేరామని చెప్పి చెప్పడం కాదు, ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయం. ఇంకా మా దగ్గర అక్కడక్కడ చీడ పేడలు ఉన్నాయి, అవి కూడా పోతే బాగుండని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ రోజున ఇంటిలో తిని ఇంటి వాసాలు లెక్క పెట్టకూడదు. కానీ నువ్వు ఈ రోజున చేసిన పని ఎట్లా ఉందంటే నిర్భయంగా నిర్మోహటంగా నువ్వు పనికిరావు అని చెప్పేదానికి నువ్వు ఎంతో ఏ రకంగా చెప్పాలి అంటే ఇది ఒక మచ్చుతునక అండి. నీకు మంచి, నాకైతే తెలియదు నీకు ఎంతవరకు పాలిటిక్స్ అంటే ఇష్టమో తెలియదు, కానీ ఒక మంచి ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకున్నావు. ఇవాళ ఎదిరించే ప్రశ్నించే శక్తి సమర్థత నీ ద్వారా మిగతా వాళ్ళకి స్ఫూర్తి కలుగుతూ ఉందని చెప్పి అలాంటి స్ఫూర్తిని కలిగించిన మీ ఇద్దరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనోహర్ గారి గెలుపు వాళ్ళు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
గెలుపు అనేది సర్వసాధారణం. అయితే నిన్న మా రత్నశ్రీ కూడా చెప్తా ఉంది, ఎవరు పెమ్మసాని వైఫ్, మహిళలు ఎంత చక్కగా మాట్లాడతారనే దానికి నిదర్శనం. ఎంత గెలవటం అనేది మేము గెలుస్తాం అనేది మాకు అర్థమవుతా ఉంది. అయితే మంచి మెజారిటీ తెస్తే అది ఒక మాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చినట్టు, ఒక ధైర్యాన్ని ఇచ్చినట్టు, మనోధైర్యాన్ని ఇచ్చినట్టు. మేము మాట్లాడే ప్రతి మాట, మేము వేసే ప్రతి అడుగు ఈ సమాజం గురించి చేయాలి, చేసే బాధ్యత మాకు ఇచ్చారనే ధైర్యాన్ని మాకు ఇవ్వాలని చెప్పి, ఆ రకమైన మెజార్టీని మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇవాళ చూస్తూ ఉన్నాం అన్ని వర్గాల నుంచి, ఈ వర్గం ఆ వర్గం అని కాదు, ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ, అదేవిధంగా అన్ని వర్గాల నుంచి కూడా ఎన్నో మార్పుల్ని మనం రోజుకి కూడా అది ప్రభంజనంలాగా ఒక పెను తుఫాన్లాగా మారి ఆ పెను తుఫాన్లో కొట్టుకుపోయే పరిస్థితి చాలా స్పష్టంగా ఈ రోజున కనపడతా ఉందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ, మరి ఇలాంటి సందర్భంలో మాకు ఒక ఊరట, మాకు ఒక ఉత్తేజం, మాకు ఒక స్ఫూర్తి ప్రదాతగా నువ్వు మారినందుకు నీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇవాళ నేను ఈ అలయన్స్ పార్టీలోకి ఎందుకు జాయిన్ అవ్వాలనుకుంటున్నానంటే, ఒక రాష్ట్రానికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ క్యాపిటల్ వచ్చినప్పుడే డెవలప్మెంట్ అనేది వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, మనకి అభివృద్ధి అనేది వస్తుంది. సో ఈ పార్టీలోకి చూస్తే మనం విజనరీ లీడర్స్ అనే ఉన్నారు. ఆలపాటి రాజా గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, తెనాలిలో ఇంత డెవలప్మెంట్ అయింది అంటే దానికి ముఖ్య రీజన్స్ వీళ్ళిద్దరే. అట్లానే మనము తెలంగాణలో చూస్తే హైదరాబాద్ అంత డెవలప్ అయిందంటే దానికి మెయిన్ కారణం చంద్రబాబు నాయుడు గారే. అలానే మనం చూసుకుంటే ఇప్పుడు అంత కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తూ అమెరికాలో ఉన్న పెమ్మసాని గారు కూడా రాజకీయంలో ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తున్నారు అంటే, ఆయన పుట్టిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, వెనకపడిపోయింది రాష్ట్రము, కర్ణాటక తెలంగాణ ఎలా అయితే డెవలప్ అయ్యారో మన రాష్ట్రం కూడా అదే డెవలప్మెంట్ రావాలి, IT sector రావాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ విజనరీ లీడర్స్ ఇంత కష్టపడుతున్నప్పుడు వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పార్టీలోకి రావటం చేస్తాను. సో ధన్యవాదం. నా సపోర్ట్ ఎప్పుడు ఈ పార్టీకి ఉంటుంది. డెఫినెట్లీ ఈ తెనాలిలో జనసేన వస్తుంది, మనకి స్టేట్లో చంద్రబాబు నాయుడు గారే వస్తారు.